లా ఆనల్లాహుల్ ముషబ్బిహీన మినల్ రిజ్జాలి బిన్ నిసాయి వాల్ ముతషబ్బిహాతి మిన్ నిసాయి బిర్రిజాల్. హదీసే ఖుద్దుస్లో ఈ విధంగా చెప్పబడింది. అల్లా స్త్రీలలా రూపు దుస్తులు ధరించే పురుషులకు, పురుషుల మాదిరిగా రూపు ధరించే స్త్రీలపై తన అభిశాపంను కలుగజేశాడు. కానీ ఇప్పుడున్నటువంటి ఆధునిక సమాజంలో ఈ విషయం సర్వసాధారణమైపోయింది. కానీ ఇలా ధరించడం అల్లాకు నచ్చని పని. వచ్చే తరం అయినా అలా కాకుండా ఉండాలంటే మనం పిల్లలకు చిన్నప్పటి నుండే దుస్తుల విషయంలో జాగ్రత్త వహించాలి. దుస్తుల విషయంలో అలాగే ధార్మిక విషయాల్లో పిల్లలకు చిన్నప్పటి నుండే తర్ఫీదు ఇవ్వాలి. చిన్న పిల్లల యొక్క మనసు అనేది తెల్లటి కాగితం లాంటిది. మనం వారికి బోధించే విషయం వారి యొక్క వ్యక్తిత్వాన్ని ప్రభావితం చేస్తుంది. ప్రవక్తల యొక్క కష్టాలను, బాధలను వారికి కథల రూపంలో చెప్పడం వలన వారు జీవితంలో ఎదురయ్యే కష్టాలను ఎదుర్కోగలుగుతారు. అందువలన ధార్మిక విషయాలు బోధించే దిశగా మనం ఉండాలి.